హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో ఈవినింగ్ ఒక మంచి టీ టైమ్ స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, సన్నగా ఉంటుంది కదా, ఆ రవ్వ తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు tea spoon red chilli flakes, ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ నూనె, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. ముందు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పిండి తీసి మనం పక్కన పెట్టుకుందాము వేరే ప్లేట్లో. ఇది పక్కన పెట్టుకుందామండి. మిగతా పిండిలో వచ్చి సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా మనం గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. మంచిగా ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసేసి దీన్ని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఒక 5 నిమిషాల పాటు నానితే సరిపోతుంది. మనకి రవ్వ పిండి మంచిగా నానుతుందండి. ఇలా ఒకసారి మంచిగా నొక్కి కలిపేసుకుని పిండి పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనం దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె, అర టీ స్పూన్ ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. మనకి ఆవాలు అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు నూనెలో మంచిగా వేగాలండి. అల్లం ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి. దాన్ని కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, మగ్గితేనే సరిపోతుంది.
రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ కారం వేసేసి ఇవన్నీ మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఉల్లిపాయలతో పాటు వేగిపోతుందనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పెద్ద బంగాళదుంపను ఉడకబెట్టుకుని మనం ముందుగానే బాయిల్ చేసేసుకుని దీన్ని చక్కగా మ్యాష్ చేసుకుని పెట్టుకున్నామండి. దాన్ని వేసేసుకుని మసాలా అంతా దానికి మంచిగా పట్టే విధంగా కలిపేసుకుందాము. మనం మసాలాలు తర్వాత వేసుకున్నామనుకోండి, బంగాళదుంప వేసుకున్న తర్వాత అక్కడక్కడ మనకి కలవనట్టుగా ఉంటుందన్నమాట. అందుకని ముందే మనం మసాలాలన్నీ వేసేసుకున్న తర్వాత బంగాళదుంప వేసుకున్నామనుకోండి, మొత్తం కలిపి చక్కగా మనం మసాలాస్ అంతా ఈవెన్గా కలుస్తుంది. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుందామండి. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. పక్కన పెట్టుకుందాం, పూర్తిగా చల్లారిపోవాలి. ఈలోగా మనకి పిండి నానుంటుందండి, చూద్దాము. పిండి చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మళ్ళీ నొక్కి కలిపేసుకుని పిండి మంచిగా దీన్ని రెండు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసుకుని మనం దీన్ని కొంచెం పలుచగా, మరీ మందంగా కాకుండా అలానే మరీ పేపర్ లాగా కాకుండా కొంచెం మందంగా ఉండే విధంగా మనం పూరీలాగా రోల్ చేసుకుందామండి. అతుక్కోకుండా మధ్య మధ్యలో కొంచెం పొడిపిండి వేసుకుంటా దీన్ని పూరీలాగా మనం పెద్ద పూరీలాగా రోల్ చేసేసుకుందాము. ఇక్కడ కొంచెం మందంగా ఉందండి, అందుకని దాన్ని కొంచెం పలచం చేసుకుందాము. ఇలా థిక్నెస్ ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇలా మనం చిన్న గ్లాస్ ఒకటి తీసుకుని దాన్ని చిన్న చిన్న పూరీలాగా కట్ చేసేసుకుందామండి. ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తం తీసేసి దీన్ని మళ్ళీ మనం పూరీ పిండితో పాటు కలిపేసుకుని పూరీలాగా చేసేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, అన్నీ ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, దాన్ని తీసుకుందామండి. కొంచెం కొంచెం స్టఫింగ్ని మనం పూరీల మీద చూసారు కదా ఇలా పెట్టేసుకుందాము. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి అంతా అయ్యేటట్టుగా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఫస్ట్ ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకుందాము. తర్వాత దీన్ని మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేద్దామండి. అంతేను. చూసారు కదా, చాలా easy అనమాట చేసుకోవటం. ఇంకొకటి కూడా చేసి చూపెడతానండి. మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని దీనికి పైన మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకుందామండి. తర్వాత మళ్ళీ దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకుందాము. అంతేనండి, చాలా easy అనమాట చేసుకోవటం. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా కొంచెం పొడిపిండి, దానిలో కొంచెం నీళ్ళు పోసుకుని దీన్ని పల్చగా స్లర్రీలాగా రెడీ చేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం రెడీ చేసి ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా మినీ సమోసాస్ అనమాట. దాన్ని దేంట్లో డిప్ చేసేసి అంతా అయ్యేటట్టుగా నూనెలో వేసేసుకోవటమేనండి. అంతేనింకా. ఇలా ఫోర్క్తో వేసుకున్నామనుకోండి మనకి ఎక్స్ట్రా పిండి అనేది పడకుండా ఉంటుంది. మీకు కావాలంటే చేతితో కూడా వేసుకోవచ్చు అనమాట. నూనె వచ్చేసి ఇలా మోడరేట్ వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నామనుకోండి చక్కగా మనకి రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకోవచ్చు. నూనె ముందుగానే సలసల కాగుతుంది అనుకోండి, మనం వేయగానే వెంటనే కలర్ మారిపోతుంది అనమాట. కానీ అది లోపల పచ్చి పచ్చిగా అలానే ఉంటుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా ఇలా ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఈవినింగ్ టీ టైంకి ఒక మంచి స్నాక్ recipe అనమాట.
అప్పటికప్పుడు అయిపోతుందని అయితే నేను చెప్పనండి. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.